హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో గులాబ్ జామున్స్ తయారీ విధానం చూద్దామండి. చాలా బాగా కుదురుతాయండి. మీరు ఏ ఎలాంటి బ్రాండ్ తీసుకున్నా పర్వాలేదు, నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ఈ టిప్స్ తోటి ట్రై చేయండి. చాలా బాగా కుదురుతాయి. లోపల సాఫ్ట్గా తింటుంటే జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చినాయో. అలాగే మనకి ఒక్కొక్కసారి షుగర్ సిరప్ కూడా మిగిలిపోతూ వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ట్రై చేసి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా నేను ఎంటీఆర్ వారిది తీసుకున్నానండి. మీరు ఎంటీఆర్ అయినే కాదు, ఎలాంటి బ్రాండ్ అయినా పర్వాలేదు. ఇది మనకి వెయిట్లో వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ ప్యాకెట్ అండి ఇది. ఇప్పుడు మనము కొలతల ప్రకారంగా తయారు చేసుకుందాము. దీనికోసం అయితే మీకు ఏది అందుబాటులో ఉంటుంది, బౌల్ కానివ్వండి, ఏదైనా గ్లాస్ కానీ తీసుకోండి. నేనైతే ఒక చిన్న కప్ లాంటిది బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ప్యాకెట్లో నుంచి పౌడర్ని కొలుసుకోండి. నేను ఈ కప్పుతో మెజర్ చేసుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఈ గులాబ్ జామున్ పౌడర్ వచ్చిందండి. ఇలా కొలతల ప్రకారం మీరు చేసుకున్నారంటే అసలు షుగర్ సిరప్ అనేది వేస్ట్ అవ్వదండి, చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోండి. నార్మల్ వాటరేనండి, ఇంకా మరి ఎలాంటి పాలు నెయ్యి ఇలాంటివి ఏమీ కలపాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ వాటర్ని ఒక మనం తీసుకున్న కప్పుతోటి పావు కప్పు వరకు తీసుకున్నాను. ఈ పావు కప్పు కూడా వాటర్ మొత్తం కూడా పట్టవండి, చాలా తక్కువ పడతాయి. మీరు చూసుకుంటూ వేసుకోండి. అలాగే కలిపేటప్పుడు కూడా నేను వీడియోలో చూపించాను కదండి, జస్ట్ స్మూత్గా కలుపుకోవాలి. మరి గట్టిగా కలిపారంటే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి. సో పై పైన కలిపేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా ఒక అర టీ స్పూన్ వరకు నెయ్యి తీసేసుకొని ఈ విధంగా ఆ పిండికి పట్టే విధంగా ఒక్కసారి ఒక అర నిమిషం పాటు ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. ఒక్క పది నిమిషాలు నానితే పిండి సరిపోతుందండి. ఈలోపు మనము ఈ షుగర్ సిరప్ తయారు చేసుకుందాము. దీనికోసం అయితే మీరు ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతోటి షుగర్ని అయితే ఒక మూడు కప్పుల వరకు తీసుకోండి. నేనైతే కొంచెం తగ్గించి తీసుకున్నాను. త్రీ కప్స్ తీసుకున్నా కూడా మీకు అంత ఎక్కువేం అవదండి, కరెక్ట్గా ఉంటుంది. సేమ్ అదే క్వాంటిటీలో వాటర్, అంటే ఒక వన్ అండ్ హాఫ్ కప్పుకి త్రీ కప్స్ వరకు షుగరు, అలాగే త్రీ కప్స్ వరకు వాటర్ని వేసుకోండి. అలాగే తీసుకునే బౌల్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లాగా కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకున్నారంటే మనకి ఆ గులాబ్ జామున్స్ చక్కగా పాకంలో నాని చాలా అన్నీ కూడా చక్కగా వస్తూ ఉంటాయండి తినడానికి. అంటే ఆ సిరప్నంతా చక్కగా అబ్జర్వ్ చేస్తానికి వీలుగా ఉంటుంది. ఇలాగ వెడల్పుగా ఉండే కడాయి తీసుకోండి, బౌల్ కానీ కడాయి కానీ ఏదో ఒకటి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని కరిగించుకుంటూ ఉండాలండి మీడియం ఫ్లేమ్లో. ఈలోపు మనము మనం పిండి తయారు చేసి పెట్టుకున్నాం కదా ఈ గులాబ్ జామూన్ ఇన్స్టెంట్ పౌడర్ తోటి, ఈ పిండిని ఒకసారి ఒక అర నిమిషం పాటు మరొక అర నిమిషం పాటు ఈ విధంగా పిండిని నీట్ చేసేసుకొని గోలీ సైజ్ అంతా పిండి తీసేసుకోండి. మనకి ఇవి షుగర్ సిరప్లో వేసినప్పుడు బాగా మనకి ఇంకా డబుల్ సైజ్ అవుతుందండి. సో చిన్న చేసుకునేటప్పుడు ఈ విధంగా చిన్న గోలీ సైజ్ అంతా పిండి తీసుకొని చేసుకున్నారంటే చక్కగా ఉంటాయి మనకి తినటానికి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అరచేతుల మధ్య పెట్టుకుని ఈ విధంగా కొంచెం ఫస్ట్ అయితే ఈ విధంగా గట్టిగా ప్రెషర్ ఇస్తూ నొక్కి పెట్టినట్లుగా కలుపుకొని తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బాల్ షేప్ వచ్చేటట్లుగా తయారు చేసుకోండి. ఈ పిండి మీరు లూజ్గా ఉంటేనే మనకి కరెక్ట్గా క్రాక్స్ లేకుండా వస్తాయండి. ఏమాత్రం కొంచెం పిండి టైట్గా గట్టిగా ఉన్నా కూడా అవి క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ లోపు మనకి షుగర్ సిరప్ కూడా చక్కగా కాగుతూ ఉంది కదా. లాస్ట్లో ఈ విధంగా ఇలాచీ పొడి వేసుకోండి. అలాగే దీనికి ఎలాంటి పాకం అవసరం ఉండదండి. నేను చూపిస్తున్నాను చూడండి. మనకి ఇలాగా ఈ పాకాన్ని పట్టుకుంటే కొంచెం అరచేతులు ఇలాగా ఈ రెండు వేళ్ళ మధ్య ఇలాగ పట్టుకొని చూసారనుకోండి, కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇలాగ ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మనము పాకం అయితే మనకి తయారు చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంటే మనకి అలాగ జిగురుగా అనిపిస్తుంది. లా లాస్ట్లో విధంగా నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనము ఈ విధంగా బాల్స్ తయారు చేసుకున్నాం కదా, క్రాక్స్ లేకుండా తయారు చేసుకోండి బాల్స్. అలాగే ఆయిల్కి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకూడదండి. ఇలాగ పిండి ముద్ద వేస్తే నిదానంగా పైకి రావాలి, అంత హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క తయారు చేసుకుని ఈ గులాబ్ జామున్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోండి. అలాగే ఆయిల్లో వేసేటప్పుడు కూడా పని అయిపోతుంది కదా అని చెప్పి మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, లిమిట్గా వేసుకోండి. ఇలా వాటంతట అవే పైకి తేలిన తర్వాత మాత్రమే వీటిని కదిలించుకోవాలి. పైన ఈ విధంగా ఈ గరిటెతోటి ఈ విధంగా మీరు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా చేశారు అంటే అన్నీ కూడా ఒకటే కలర్ వచ్చేస్తాయండి. ఒకవైపు మనకి కొంచెం డార్క్, ఒకవైపు లైట్ రాకుండా అన్నీ కూడా ఈవెన్గా వస్తాయి. ఇలా ఇలాగ మీరు చేశారు అంటే చూస్తున్నారు కదా, మంచి కలర్ వచ్చినాయి. అలాగే ఇక్కడ కూడా క్రాక్స్ అనేది లేదండి, చూడండి మీరు. నేను చెప్పిన ఈ కొలతలతోటి మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఫ్రై అయిన వాటిని ఇమీడియట్గా పక్కన మనకి షుగర్ సిరప్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసుకోండి. ఇవైతే కొంచెం వేడి ఉండాలండి షుగర్ సిరప్. ఇన్ కేస్ మీకు కనుక చల్లారిపోయింది అనుకోండి కొంచెం వేడి చేసుకోండి. ఇప్పుడు రెండో వాయి వేసి చూపిస్తాను చూడండి. రెండో వాయి వేసేటప్పుడు కూడా ఫ్లేమ్ని అయితే కంపల్సరీగా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అలాగే ఎక్కువ హీట్ కూడా ఉండకూడదండి. అప్పుడే మీకు గులాబ్ jamuns పగిలిపోకుండా చూస్తున్నారు కదా, అన్నీ కూడా చక్కగా వచ్చేసినాయి కదా. ఇలాగ తయారు చేసుకోండి. పిండి మనకి కొంచెం లూజ్గా ఉండాలి, అలాగే ఆయిల్ కూడా ఎక్కువ హీట్ ఉండకూడదు. ఈ రెండు పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకున్నారంటే మీకు ఎక్కడ కూడా ఆ పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయండి గులాబ్ జామున్స్ని. ఇలా వేసుకున్న తర్వాత మనకి ముందు వేసాం కదా, అవి ఆల్రెడీ చక్కగా ఆ సిరప్ని పీల్ చేసుకుని కదా. సో రెండోసారి వేసినప్పుడు ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి స్పూన్ తోటి. ఇదే విధంగా మూడో వాయి కూడా తయారు చేసేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఇలాగ ఇమీడియట్గా వేసేసుకోండి. కొంతమంది చేసుకొని పక్కన పెట్టి తర్వాత అన్నీ ఒకేసారి వేస్తారండి, అలా కాదు. ఆ పాకం వేడిగా ఉన్నప్పుడే మనం ఇమీడియట్గా ఆయిల్లో నుంచి తీసేసిన వెంటనే వేసుకోవాలి. ఒక గంట పాటు పక్కన పెట్టేసి ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకున్నారంటే గులాబ్ jamuns మీకు చాలా సాఫ్ట్గా తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ కొలతలతోటి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లే వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.